హలో అందరికీ. ఇక్కడ చేతిలో కొండ చిలువని పట్టుకొని అంత ఫోజిస్తున్న ఈ పిల్లోడు ఎవరో కాదు, మా అక్క వాళ్ళ కొడుకు, అంటే నా పెద్ద కొడుకు. మేము అండర్ వాటర్ మ్యూజియంకి వెళ్ళినప్పుడు అక్కడ చేపలతో పాటు కొన్ని animals, కొన్ని రేర్ స్పీసీస్ ని కూడా పెట్టారనమాట. అక్కడ ఒక రెండు మూడు రకాల పాముల్ని కూడా పెట్టారు, చిన్నవే అనమాట. సో వాటిని మనుషుల్ని పట్టుకోవడానికి కూడా ఇస్తున్నారు, జస్ట్ ఎక్స్పీరియన్స్ చేయడం కోసం. ఇక్కడైతే ఫస్ట్ సాహసబాలుడు లాగా మా మౌలి అయితే వెళ్ళిపోయాడు, పట్టుకున్నాడు. పట్టుకోవడం అయితే స్టార్టింగ్ పట్టుకున్నాడు, కానీ చేతి మీద పాకుతున్న కొద్దీ వాడి ఫీలింగ్స్ అన్ని వాడి ఎక్స్ప్రెషన్స్ లో కనిపించాయి. ఒక రకంగా అనిపించిందంట. నేను ట్రై చేద్దాం అనుకున్నా కానీ ధైర్యం సరిపోలేదు. ఇక్కడ చూపిస్తున్నది అయితే మ్యూజియంలో మేము చూసిన ఒక రకమైన కోతి లాంటి జంతువు అనుకోవచ్చు. మంకీ లాగానే ఉంది, కానీ కొంచెం వెరైటీగా ఉంది. మా పాప అయితే దాన్ని చూసి చిన్న కుక్క పిల్ల అనుకుని బౌ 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 అంటుంది. కానీ అది కుక్క పిల్ల కాదమ్మా, మంకీ అని చెప్పడానికి మా వల్ల కాలేదు. వాటికి ట్రైనింగ్ ఇస్తారో ఏంటో తెలియదు కానీ మనుషుల దగ్గరికి వచ్చిన జనాల దగ్గరికి వచ్చి ఏవేవో విన్యాసాలు చేయడానికి అయితే ట్రై చేస్తున్నాయి. ఎందుకో వాటికి ట్రైనింగ్ ఇస్తారనే అనిపించింది వాటి చేష్టలు చూసి. ఇంకా నెక్స్ట్ అయితే దీన్ని ఏం పేరు పెట్టి చెప్పాలో కూడా తెలియట్లేదు. వైట్ కలర్ లో ఎంత క్యూట్ గా ఉందో అసలు, కానీ అది విన్యాసాలు చేసింది. మేము ఇలా వెళ్ళి దాన్ని చూస్తూ కెమెరా ఆన్ చేసేసరికి మొబైల్ తో అది ఇంకా విన్యాసాలు చేయడం మొదలుపెట్టింది కంటిన్యూగా. భలే సర్కస్ ఫీట్లు చేసిందిలేండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.